బీసీలకు బీఆర్ఎస్ అనుకూలమా కాదా? ప్రతి ఒక్కరికి ఫలాలు దక్కాలి, అందుకే బీసీకరణ చేపడుతున్నాం. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. బీసీలకు బీఆర్ఎస్ అనుకూలమా కాదా చెప్పాలని తెలంగాణ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నిలదీశారు. సోమవారం హైదరాబాద్ సిఎల్పి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దామాషా పద్ధతిలో రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి ఫలాలు దక్కాల్సిన అవసరం ఉందన్నారు. ఆది శ్రీనివాసులు అన్నగారు, మిమ్మల్ని కూడా మీ ఒక మాట అంటున్నామన్నా, బీసీలకు బీఆర్ఎస్ అనుకూలమా కాదా అనేది పక్కన పెడితే బీసీలకు రానున్న 6 మంత్రి పదవుల్లోనైనా 3 మంత్రి పదవులు ఇస్తారా ఇవ్వరా తేల్చండి. దాన్ని బట్టే నీ బీసీ కులగణన, బీసీ కులగణన కాదు ఇది, కులగణన అన్ని కులాలకు సంబంధించింది కాబట్టి దాన్ని బట్టే నీ కులగణన మీద నీ కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, నీ కాంగ్రెస్ నాయకులకు కావచ్చు ఎంత చిత్తశుద్ధి ఉన్నదనేది బయటపడుతుంది. బీఆర్ఎస్ బీసీలకు అనుకూలమా కాదా అనేది పక్కన పెట్టుర్రి, ముందు కాంగ్రెస్ బీసీలకు అనుకూలమా కాదా? ఇప్పటి వరకు పంచిన మంత్రి పదవులు కావచ్చు, కార్పొరేషన్ పదవులు కావచ్చు, అన్ని రెడ్డిలకే పంచుకుంటూ పోయిన్లు. మరి రెడ్డిలకే పంచుకుంటూ పోయినప్పుడు బీసీలకు అన్యాయం జరిగినప్పుడు ఈ ఆది శ్రీనివాసులు అన్న కావచ్చు, అదే పార్టీలో ఉన్న తీన్మార్ మల్లి కావచ్చు, అదే పార్టీలో ఉన్న మా మహేష్ కుమార్ గౌడ్ గారు ఆ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నవారు కావచ్చు, మీరు ఎందుకు గొంతు విప్పుతలేరు? మాకెందుకు మంత్రి పదవులు రాలేదని అడుగుతలేరు? మా కార్పొరేషన్లో మా వాటా మాకెందుకు రాలేదని ఎందుకు అడగలేదు? బీఆర్ఎస్ పక్క పార్టీ, అది విడిచిపెట్టుర్రి. మీ పార్టీలో ఏం జరుగుతుందో చూడుర్రి. ఇంకొకటి, ఇప్పుడు బీసీలకు బీఆర్ఎస్ అనుకూలమా కాదా అంటారు కదా, మాదిగ జాతికి కాంగ్రెస్ అనుకూలమా కాదా? వర్గీకరణ చేస్తారా చేయరా? స్పష్టంగా చెప్పాలి మీరు. చెప్పకపోతే మీ రేవంత్ రెడ్డి ఏందో, మీ కాంగ్రెస్ పార్టీ ఏందో చూపెడతాం. అది మీరు ఎన్ని నాటకాలైనా ఎన్ని డ్రామాలైనా ఇక కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు దోషిగా నిలబడ్డది, అయిపోయింది దాని కథ. అది గనక ఇటు బీసీలకు మంత్రి పదవులు ఇవ్వకపోయినా బీసీ కార్పొరేషన్లో ఆల్రెడీ మాకు మా బీసీలకు టోపీ పెట్టి పడేసిండ్రు.